నమస్తే అండి, నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నాను. మీరు చూస్తున్నారు Bhaskar Farms A to Z YouTube channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అండ్ అలాగే గంట సింబల్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. నేను పెట్టిన వీడియోస్ మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట. దయచేసి గమనించగలరు. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎటువంటి జూదాలను కానీ, కోడి పందాలను ప్రోత్సహించడానికి కానీ, జంతు హింసని ప్రోత్సహించడానికి కానీ చేయటం లేదు. కేవలం పురాతన శాస్త్ర సాంప్రదాయాల్ని కాపాడడానికి, కుక్కుట శాస్త్రం యొక్క ప్రాముఖ్యత, కుక్కుట శాస్త్రం పట్ల అవగాహన కోసం మాత్రమే ఈ వీడియో చేయటం అనేది జరుగుతుందన్నమాట.
ముందుగా అందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు అండి. తేదీ చూసుకున్నట్లయితే ఫిబ్రవరి 15 ఆదివారం రోజునాడు విజయం సాధించే రంగులేంటి అనేది చూస్తున్నాం అనమాట. ఈ కుక్కుట శాస్త్రంలో నక్షత్రం వచ్చేసరికి ఉత్తరాషాఢ అన్నమాట. ఫిబ్రవరి 15 సాయంత్రం 7:48 వరకు అయితే ఉంటుందన్నమాట ఈ ఉత్తరాషాఢ అనే నక్షత్రం. ఈ నక్షత్రంలో ఏ కోళ్ళు ఏ కోళ్ళ మీద విజయం సాధించదు అనేది ఒకసారి మనం చూసిందాం అనమాట. నక్షత్రం వచ్చేసరికి ఉత్తరాషాఢ, దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే డేగ, దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి కాగనమాట. నెక్స్ట్ గెలిచే రంగు కనుక చూసుకున్నట్లయితే నెమలి రంగు వేసుకుల గౌడ్, దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి నల్ల మెడగల కూడా అనమాట. ఈ ఉత్తరాషాఢ నక్షత్రంలో గనక మీరు గనక బెస్ట్ కలర్ చూసుకున్నట్లయితే పసిమి గల సేతువ అనేది the best colour friends. ఆదివారం రోజునాడు మీరు దక్షిణం వైపు ఉండి కోడిని ఉత్తరం వైపుకేసి వదిలిపెట్టినట్లయితే ఎక్కువగా విజయం సాధించడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. అలా కదిలి తూర్పు పడమరలో కనుక కోళ్ళు కనుక వదిలిపెట్టినట్లయితే కోళ్ళకి కాళ్ళు పోయే అవకాశం ఉంది. అండ్ అలాగే గెలిచే కోళ్ళు కూడా ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ అలాగే సాయంత్రం 6 గంటల నుంచి రేపు ఉదయం 6 గంటల వరకు కూడా కలర్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే శ్రావణం నక్షత్రం అయితే రన్నింగ్ అవుతుందన్నమాట. దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే గోధుమ రంగులో ఉండే డేగ, దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి కాకనమాట. నెక్స్ట్ గెలిచే రంగు కనుక చూసుకున్నట్లయితే కోడి, దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి పింగళ అనమాట. నెక్స్ట్ గెలిచే రంగు కనుక చూసుకున్నట్లయితే తెలుపు రంగులో ఉండే నెమలి, దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి నలుపు రంగులో ఉండే నెమలి అనమాట. ఈ శ్రావణం నక్షత్రంలో గనక మీరు గనక బెస్ట్ కలర్ చూసుకున్నట్లయితే పసిమి గల సేతువ అనేది the best colour friends.
పక్షం వచ్చేసరికి కృష్ణపక్షం అనమాట. మొదటి జామ్ టైమింగ్ చూసినట్లయితే 6 AM to 8:24 AM అనమాట. దాంట్లో గెలిచే రంగులు కనుక చూసినట్లయితే శుద్ధకాకి, నల్లమైల, గాజు కక్రి, పాల అబ్రాస్, సేతువ ఈ రంగులైతే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది అనమాట. ఈ మొదటి జాములో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే, అంటే ఇక్కడ విజయం సాధించే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడి చూపున్న కోళ్ళు, నలుపు చూపున్న కోళ్ళు అయితే ఎక్కువ విజయం సాధించడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. దాని మీద ఊడిపోయే రంగులు వచ్చేసరికి ఎర్ర కక్కిరి, రసంగి, ఎర్ర మైల, పచ్చకాకి డేగలు, కాకిడే పర్లాలు ఈ రంగులు అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ మొదటి జాములో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే, అంటే ఇక్కడ ఓడిపోయే రంగులు కనుక మనం చూసుకున్నట్లయితే నెమలి చూపున్న కోడు, ఎరుపు రంగులో ఉన్న కోళ్ళు ఓడిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. ఈ మొదటి జాములో కనుక మీరు కనుక ముసుగు పందెం కనుక వేయాలనుకుంటే కోడి చూపున్న కాకి అనేది the best colour friends. రెండో జామ్ టైమింగ్ చూసినట్లయితే 8:24 AM to 10:48 AM అనమాట. దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే డేగ, ఎర్ర బ్రాస్, ఎర్ర నెమలి, కాకిడే పర్లాలు, పచ్చకాకి డేగలు ఈ రంగులు అయితే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది అనమాట. ఈ రెండో జాములో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే, అంటే ఇక్కడ విజయం సాధించే రంగులు కనుక చూసుకున్నట్లయితే ఎరుపు రంగులో ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ విజయం సాధించడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. వాటికి బొంగ రంగు వచ్చేసరికి నలుపు రంగు కానీ బూడి రంగు కానీ ఉండాలి. అలా ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ విజయం సాధించడానికి అవకాశం ఉంది. వాటి మీద ఊడిపోయే రంగులు వచ్చేసరికి నలుపు గల మైల, నెమలి, కాకి, కాకిడేగ, కక్కిరి ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. ఈ రెండో జాములో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే, అంటే ఇక్కడ ఓడిపోయే రంగులు కనుక చూసుకున్నట్లయితే నలుపు రంగు ఉన్న కోళ్ళు, కోడి చూపు ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. ఈ రెండో జాములో కనుక మీరు కనుక ముసుగు పందెం కనుక వేయాలనుకుంటే నెమలి చూపున్న డేగ్ కానీ లేదంటే ఎరుపు గల నెమలి కానీ the best colour friends. మూడో జామ్ టైమింగ్ చూసుకున్నట్లయితే 10:48 AM to 1:12 PM అనమాట. దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడి కాకి, కోడి పింగళ, నల్లబొట్లు వేసుకున్న సీతువ, తెల్ల కక్కిరి, నల్ల కాకిడేగ ఈ రంగులు అయితే ఎక్కువ విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ విజయం సాధించే రంగులు కనుక మనం చూసుకున్నట్లయితే కాకి చూపున్న కోళ్ళు, పింగళ చూపున్న కోళ్ళు అయితే ఎక్కువ విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్. వాటి మీద ఊడిపోయే రంగులు వచ్చేసరికి డేగ, గేరువా, ఎర్ర కక్కిరి, ఎర్ర అబ్రాస్, కాకిడే పర్లాలు ఈ రంగులు అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక మనం చూసుకున్నట్లయితే ఎరుపు రంగులో ఉన్న కోళ్ళు, నెమలి చూపు ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. ఈ మూడో జాములో కనుక మీరు కనుక ముసుగు పందెం కనుక వేయాలనుకుంటే, ఈ మూడో జాములో కనుక మీరు కనుక ముసుగు పందెం కనుక వేయాలనుకుంటే కాకి పింగళ అనేది the best colour friends. నాలుగో జామ్ టైమింగ్ చూసినట్లయితే 1:12 PM to 3:36 PM అనమాట. దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడి చూపున్న పింగళ, కోడి చూపున్న మైల, తెల్ల సేతువ, కోడి సవల, కోడి నల్లకటబ్రాస్ ఈ రంగులైతే ఎక్కువ విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. ఈ నాలుగో జాములో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే, అంటే ఇక్కడ విజయం సాధించే రంగులు కనుక చూసుకున్నట్లయితే లోపల బొంగు వచ్చేసరికి తెలుపు రంగు ఉండి పైన అంతనేమో నెమలందం ఉన్న కోళ్ళని కూడా విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. వాటి మీద ఊడిపోయే రంగులు వచ్చేసరికి ఎరుపు మించిన కాకి, డేగ, రసంగి, పసిమిగల సేతువ, పచ్చకాకి ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ నాలుగో జాములో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే, అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక చూసుకున్నట్లయితే ఎరుపు రంగులో ఉన్న కోళ్ళు, నెమలి చూపున్న కోళ్ళు అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. ఈ నాలుగో జాములో కనుక మీరు కనుక ముసుగు పందెం కనుక వేయాలనుకుంటే కోడి చూపున్న నెమలి అనేది the best colour friends. ఐదో జామ్ టైమింగ్ చూసినట్లయితే 3:36 PM to 6 PM అనమాట. దాంట్లో గెలిచే రంగులు కనుక చూసినట్లయితే డేగ, కాకి డేగ, ఎర్ర కక్కిరాయి, ఎర్ర మైల, రసంగి ఈ రంగులైతే ఎక్కువ విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. ఈ ఐదో జాములో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే, అంటే ఇక్కడ విజయం సాధించే రంగులు కనుక మనం చూసుకున్నట్లయితే డేగ చూపున్న కోళ్ళు, పింగళ చూపున్న కోళ్ళు అయితే ఎక్కువ విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. జోట్లో కోడి చూపు అయి ఉండాలి, ఎరుపు రంగు అయి ఉండాలి. అలాంటి కోళ్ళు అయితే ఎక్కువ విజయం సాయంత్రానికి అవకాశం కనిపిస్తుంది. వాటి మీద ఊడిపోయే రంగులు వచ్చేసరికి నెమలి, శుద్ధ కాకి, తెల్ల కక్కిరాయి, సేతువ, నల్లకటబ్రాస్ ఈ రంగులు అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక మనం చూసుకున్నట్లయితే నలుపు రంగులో ఉన్న కోళ్ళు, నెమలి చూపు ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. ఈ ఐదవ జాములో కనుక మీరు కనుక ముసుగు పందెం కనుక వేయాలనుకుంటే డేగ పింగళ అనేది the best colour friends.
మనం పందెం వేసినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర ఉన్న కోడి అనేది మంచి బాగా పోట్లాడే కోడి అయితే ఉండాలన్నమాట. మనం ఎంచుకున్న కత్తి అనేది మంచి షార్ప్గా అయితే ఉండాలన్నమాట. నెక్స్ట్ అలాగే మనకి కోడికి కత్తి వేసేవాడు కూడా మనకు తెలిసిన వాళ్ళు అయి ఉండాలి, లేదంటే చాలా మోసాలు అనేది జరుగుతూ ఉంటాయి ఈ పందాల్లో. నెక్స్ట్ అనేది మనం రంగుకి ఇంపార్టెన్స్ ఇవ్వాలన్నమాట. అవతల వచ్చే కోడిని బట్టి మన కోడిని ఎంచుకుని మనం పందెంలో పెట్టినట్లయితే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి అన్నమాట.
కొన్ని కొన్నిసార్లు అనేది నేను చెప్పిన రంగే కాకుండా బరిలో జరుగుతున్న పందెలు బట్టి ఒక్కొక్కసారి రంగు అనేది అటు ఇటు మారుతుందన్నమాట. అది కనుక మనం కనిపెట్టినట్లయితే ఈజీగా ప్రతి పందెం అనేది నెగ్గడం అనేది జరుగుతుందన్నమాట. Thanks for watching guys. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.